ఆతిథ్యం ఇవ్వాలనుకున్నట్ట. అట్లా హృదయంతో తగిలి వెళ్ళిపోతుంటే హనుమత్స్వామి మైనాకుడు మళ్ళీ లేచి మానవ రూపంలో వచ్చి నిలబడి, అయ్యా నేను సముద్రుడు పంపిస్తే వచ్చాను, నీకు ఏదన్నా ఆతిథ్యం ఇస్తాను, నువ్వు నాకు అతిథివి, కొంచెం సేపు నా దగ్గర విశ్రమించి నువ్వు మళ్ళీ వెళ్ళవచ్చు అన్నారట. అనేటప్పటికీ హనుమత్స్వామి అన్నారట, నేను రామకార్యంలో వెళుతున్నాను, మధ్యలో ఏ విఘ్నం లేదు, నాకు ఆకలి దప్పికలు కూడా లేవు, నేను యోగ మార్గంలో వెళుతున్నానని. వెంటనే ఏం చేశారట, సరే నువ్వు ఆతిథ్యం ఇస్తా అన్నావు, నాకు ముట్టినట్టే అని ఆ మైనాకుడిని చేత్తో ఒకసారి అట్లా ముట్టుకొని, అంటే ఎవరైనా ఏదన్నా ఇస్తే అది ముట్టుకుంటే అనుగ్రహించినట్టు కదా, ఆ మైనాకుడిని అనుగ్రహించినటువంటి ఆ హనుమత్ స్వామి ఇంకా ముందుకు వెళ్ళిపోయాట. ఇట్లా మొట్టమొదటిసారిగా మైనాకుడు అనేటువంటి పర్వతం రావడం వల్ల మొదటి విఘ్నం వస్తే కార్యసాధన చేసేవాడికి విఘ్నాలన్నీ జయించాలట. కనుక విఘ్నాలు జయించాలి అని కోరుకున్నటువంటి ఆ హనుమత్స్వామి మైనాకుణ్ణి దాటి ముందుకు వెళుతున్నాడు. కొంచెం దూరం వెళ్ళేటప్పటికీ సురస అనేటువంటి నాగమాత, ఈమె నాగలోకంలో నుంచి బయటకు వచ్చింది, సముద్రంలో ఉంది. ఆమె సముద్రంలో తిరుగుతూ ఉంటుందట. నాగమాత, సురస నామ నాగమాత. దేవతలందరూ ఈమెని ప్రేరేపించారట, అమ్మా రామకార్యం కోసం హనుమత్స్వామి సముద్రాన్ని దాటుతున్నాడు, శతయోజన విస్తీర్ణ లవణ సముద్రం దాటేటప్పుడు ఇతను నిజంగా సమర్థుడా కాదా, ఇతని యొక్క సమర్థతని పరీక్షించు, మధ్యలో అడ్డగించు, నిన్ను కనుక దాటి వెళ్ళాడంటే ఇతను తప్పకుండా రామకార్యాన్ని నెరవేరుస్తాడు. కనుక ఇది ఒక టెస్ట్ అన్నమాట, పరీక్షలాగా. వెంటనే ఆమె ఎవరన్నారు, దక్ష ప్రజాపతి యొక్క కుమార్తె. సురస అంటే దక్ష ప్రజాపతి యొక్క కుమార్తె. ఆమె నాగమాత, నాగులందరికీ కూడా తల్లి, నాగలోకంలో నాగజాతి వారికి తల్లి. అటువంటి దక్ష ప్రజాపతి యొక్క కుమార్తె అయినటువంటి సురస వెంటనే లేచిందిట. అప్పుడు స్వామివారు ఏం చేశారంటే అడ్డంగా నిలబడేటప్పటికీ, అడ్డంగా నిలబడి ఆగు ఆగు అని అనేటప్పటికీ స్వామి అన్నారట, ఏమిటి ఎందుకు వచ్చావు అన్నట్టు. ఏమి లేదు, ఇక్కడ వచ్చిన ఈ ప్రాంతంలో, ఈ సముద్రంలో, ఈ ప్రదేశంలో ఉన్న వాళ్ళంతా నాకు ఆహారం, బ్రహ్మదేవుడు నాకు ఆహారంగా ఏర్పాటు చేశాడు, ఇక్కడ ఎవరు వస్తే వారు నువ్వు తినేయి, నీకు అభ్యంతరం లేదని నాకు పర్మిషన్ ఇచ్చారు, నిన్ను నేను తినేస్తాను, నా నోట్లోకి వెళ్ళు అన్నదట. సరే, ఆయన ఏమనుకున్నట, సర్వభూతాల పట్ల సమదృష్టి కలిగినటువంటి రామచంద్రమూర్తి యొక్క దూత అయినటువంటి హనుమత్స్వామి అనుకున్నట, ఓన్లే అడిగింది కదా అని చెప్పి ఆమె నోరు తెరిచి ఉంటే నాగమాత సురస ఆ నోట్లోకి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చేసాట. ఈ విధంగా ఆమెను గౌరవించి కరుణామయుడై, అమ్మా ముందన్నట్ట ఏమన్నాడు, అమ్మా నేను రామచంద్రమూర్తి యొక్క కార్యానికి వెళ్తున్నాను, పని అయిపోయిన తర్వాత వచ్చి నీ నోట్లోకి ఆహారంగా వస్తాను, నాకేం కోరికలు లేవు, ముందు రామకార్యం కోసం వెళ్తున్నానంటే కాదు కాదు, నువ్వు రావాల్సిందే అని అడిగిందిట. అప్పుడు హనుమత్స్వామి అంటున్నారు, అథవా మైథిలీం దృష్ట్వా రామంచ అక్లిష్టకారిణం ఆగమిష్యామి తే వక్త్రం సత్యం ప్రతిశృణోమితే. అమ్మా, నేను ప్రస్తుతం రామకార్యం కోసం లంకకు వెళ్తున్నాను. ఈ కార్యం నెరవేరగానే తప్పనిసరిగా నీకు నేను ఆహారంగా వస్తా, కనుక ఇందులో నువ్వు చింతపడవలసిన అవసరం లేదు అని. అయితే అప్పుడు వెంటనే కాదు కాదు, నువ్వు నాకు వచ్చి రావాల్సిందే అన్నదట. అప్పుడు వెంటనే ఆమె నోట్లోకి వెళ్ళి ఒకసారి చిన్న చిన్న రూపంతో లోపలికి వెళ్ళి మళ్ళీ ఆమె నోరు మూసే లోపల బయటకు వచ్చేసాట. ఆమె వెంటనే అన్నదట, ఓహో అదృష్టవంతుడివి, నువ్వు రామకార్యాన్ని నెరవేర్చడానికి దేవతలు పంపిస్తే నేను పరీక్షార్థం వచ్చాను, నువ్వు పరీక్షలో నెగ్గావు. అర్ధసిద్ధ్యై హరిశ్రేష్ఠ గచ్చ సౌమ్య యథాసుఖం సం ఆనయచ వైదేహీం సం ఆనయచ వైదేహీం రాఘవేణ మహాత్మన. వెంటనే ఆ సురస చెప్తోంది, ప్రశంసిస్తోంది, నాయనా నువ్వు చాలా గొప్పవాడివిరా, మేధావివి, నువ్వు రామకార్యం మీద వెళ్తున్నావు కనుక నీ కార్యం నిర్విఘ్నంగా జరుగుతుంది, నీకు ఎటువంటి అడ్డంకులుండవు అని ఈ విధంగా ఆమె ప్రశంసించిందిట. ఆమెను దాటి ఆలంబన రహితంగా, అంటే ఆధారం లేకుండా ఉండేటువంటి ఆకాశ మార్గంలో ఆ హనుమత్ స్వామి ముందుకు వెళ్తున్నట్ట. ఇట్లా వెళుతుంటే మొట్టమొదట మైనాకుడు అడ్డం వచ్చాడు, ఆ తర్వాత సురస అనేటువంటి నాగమాత అడ్డం వచ్చింది, ఆ తర్వాత సింహిక కూడా అడ్డం వచ్చింది. సింహిక అనేటువంటి రాక్షసి వచ్చిందిట. ఆ సింహిక పెద్ద రాక్షసి. ఈమె ఎవరంటే రావణాసురుడు నీళ్లల్లో సముద్రం మధ్యలో నిలబెట్టాట. వాడు చాలా తెలివిగలవాడు. మధ్య మధ్యలో శత్రువులు ఎవరైనా వస్తారేమో లంకకని మధ్య మధ్యలో కొన్ని స్థావరాలు ఏర్పాటు చేశాడు. దండకారణ్యంలో జనస్థానంలో ఖరుడు, దూషణుడు, త్రిశరుడు ఎట్లా పెట్టారో అట్లాగే సింహిక అనేటువంటి రాక్షసిని సముద్ర మధ్యంలో నిలబెట్టాట. 50 యోజనాల దగ్గర చూశాడు. బాగా వేగంగా వెళుతున్నాడు. వెళుతుంటే ఆమె ఏం చేసిందట, ఛాయాగ్రహణం చేసిందిట. అంటే నీళ్లల్లో ఉన్నటువంటి సింహిక అనేటువంటి రాక్షసి ఆకాశంలో వెళుతున్నటువంటి ఆ హనుమత్ స్వామిని అయస్కాంతం ఆకర్షించినట్టుగా ఆకర్షించేశాడు. మనకు కూడా సుడిగుండాలు ఉంటాయి చూసారా, సుడిగుండాల్లో ఎవరైనా అట్లా ఉంటే వెనక్కి లోపలికి వెళ్ళిపోతారు. అట్లాగే ఆ సింహిక ఛాయాగ్రహణ సామర్థ్యం చేత హనుమత్ స్వామిని ఆకర్షించింది లోపలికి. వెంటనే ఆ ఏం జరుగుతుందో అర్థమై చేసుకునే లోపల ఆమె ఆకర్షించేసిందిట. భయంకరమైనటువంటి రాక్షసి గమనంగా అతివేగంగా వెళుతున్నటువంటి హనుమత్ స్వామిని ఛాయాగ్రహణం నీడతో పట్టేసిందిట. అంటే ఆకాశంలో వెళుతుంటే సూర్యకిరణాలు తగిలి ఆయన యొక్క నీడ సముద్రంలో పడిందిట. ఆ నీడని పట్టుకుంది. నేను చెప్పాక రావణాసురుడు సీతాదేవిని అపహరించేటప్పుడు నీడని పట్టాడే, ఈ నీడని పట్టే శక్తి రాక్షసులకు ఉంటుంది. అట్లా ఛాయాగ్రహణం చేసి అటు ఇటు చూశాట. చూసి వెంటనే ఏం చేశాడు, ఆమె లోపలికి ప్రవేశించి తన గోళ్లతో ఆమె యొక్క శరీరాన్ని చీల్చేసి బయటకు వచ్చాట.
అతివేగంగా లోపలికి వెళ్ళి మళ్ళీ వెంటనే ఆమె మర్మస్థానాలన్నీ కూడా చీల్చేసి బయటకు వచ్చేశాడు. ఈ విధంగా సింహక అనేటువంటి రాక్షసి హనుమంతుడు ఆంజనేయ స్వామి చేతిలో మరణించింది. ఇట్లా మొత్తం 4 అడ్డంకులు వస్తే ఈ 4 అడ్డంకులు కూడా దాటేశాడు హనుమత్ స్వామి. భూత అంటే దేవతలు, రాక్షసులు, ఆకాశంలో అందరూ కూడా గంధర్వులు మొదలైన వాళ్ళందరూ ప్రశంసించారట. రామచంద్రమూర్తి యొక్క కార్యం కోసం వెళుతూ ఆకాశంలో ఎవరు ఎప్పుడు సంచరిస్తే వాళ్ళు ఎవరు, యక్షులు, గంధర్వులు, కిన్నరులు, కింపురుషులు వాళ్ళు ఆకాశంలో వెళుతూ ఈ పంచ సంచార భూతాలన్నీ ఆకాశంలో ఉన్నాయి. వాళ్ళందరూ కూడా హనుమత్ స్వామిని ఆశీర్వదించారట. యస్యత్వేతాని చత్వారి వానరేంద్ర యథాతవ ధృతి దృష్టి ధృతిర్వాక్ దాక్ష్యం సకర్మసు నసీదతే. ఎవరికైతే నాయన హనుమత్స్వామి, ఎవరికైతే లోకంలో ధృతి అంటే ధైర్యం, దృష్టి అంటే లక్ష్యం అన్నమాట, విషయం మీద లక్ష్యం, మతి అంటే బుద్ధి, దాక్ష్యము సాహసం, ఇట్లా ఎవరికైతే నీలాగా ధైర్యము, దీర్ఘదృష్టి, యుక్తాయుక్త వివేకము, సామర్థ్యము ఉంటాయో వాడికి లోకంలో అపజయం అనేది ఉండేది. ఈ నాలుగు ఉన్నవాడికి జయం కలుగుతుందట. ప్రతి వారికి కూడా జీవితంలో ఈ నాలుగు ఉండాలి. ఏమిటది? ధృతి, దృష్టి, మతి, దాక్ష్యం. ఈ నాలుగు నీలో ఉన్నాయి, నీకు అడ్డు లేదు. శతయోజన విస్తీర్ణ లవణ సముద్రాన్ని నువ్వు అవలీలగా దాటుతావని చెప్పి హనుమత్ స్వామిని ఆశీర్వదించారట. ఎవరు? ఆకాశంలో ఉండేటువంటి యక్ష గంధర్వ కిన్నర కింపురుషులు. ఇట్లా అట్లా దాటిన తర్వాత హనుమత్ స్వామి 100 యోజనాల సముద్రాన్ని దాటేశాట. శతయోజన విస్తీర్ణ లవణ సముద్రాన్ని ఆంజనేయ స్వామి దాటేశాడు. దాటేసి అక్కడికి సముద్రం దాటగానే అవతల త్రికూట పర్వతం కనపడిందిట. 3 పర్వతాల యొక్క కొమ్ములు. త్రికూట పర్వతం మధ్యలో ఉండేదే లంకానగరం. వాడు ఎంత బాగా జాగ్రత్తగా చూసుకున్నాడు చూడండి. త్రికూట పర్వతం, మూడు పర్వతాల యొక్క మధ్యలో లంకానగరం ఉందిట. అంటే చుట్టూ కోటగోడల్లాగా ఉన్నాయి. అట్లా త్రికూట పర్వతం మధ్యలో ఉండేటువంటి ఆ లంకానగరాన్ని దూరం నుంచి చూశాట. ఆకాశం నుంచి దిగేటప్పుడు కనపడింది. ఇట్లా చూశాడు. చూసి ఆలోచించాడు, ఇప్పటిదాకా శతయోజన విస్తీర్ణ లవణ సముద్రం దాటాను, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచించి బాగా పెద్దగా ఉండేటువంటి తన శరీరాన్ని చిన్నగా మార్చుకున్నట. ఎందుకంటే ఆకాశంలో వెళ్ళేటప్పుడు పెద్ద పెద్దగా శరీరాన్ని పెంచాడు. ఆ తర్వాత శరీరాన్ని చిన్నగా చేసుకున్నాడు. భయంకరమైనటువంటి